మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
వేదిక నుంచి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు అన్నదాత సుఖీభవ PM-Kisan పేరుతో రైతులందరికీ రైతు ప్రోత్సాహాన్ని అందించడానికి డబల్ ఇంజిన్ సర్కారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం రైతులందరికీ కూడా చాలా ఆనందదాయకం. ఒక పక్క రైతులను ప్రోత్సహిస్తూ, ఓ పక్క విద్యా వ్యవస్థను ప్రోత్సహిస్తూ, మరొక పక్క ఆక్వా రైతులను ప్రోత్సహిస్తూ, మత్స్యకారులను ప్రోత్సహిస్తూ అనేక కార్యక్రమాలని రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన హామీ దేన్ని కూడా మరి తూచా తప్పకుండా అన్నీ అమలుపరుస్తున్న ఈ ప్రభుత్వాన్ని చూస్తే మరి రాబోయే ఇంకో ముప్పై సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఇదే ఉదాహరణ. మరి అలాగే ఓ పక్క రైతులు ప్రోత్సహించడం, మరి అలాగే పోలవరాన్ని రివర్స్ టెండరింగ్ పేరుతో పోలవరాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ పోలవరం పూర్తిపోయే పరిస్థితి ఉన్నప్పుడు మరి రైతులందరూ ప్రజలందరూ పోలవ పోలవరం పడిపోయే పరిస్థితి ఉంది. ఈ పోలవరం మళ్ళీ బ్రతకాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రావాలని చెప్పి మరి ఆ రోజు ప్రజలందరూ నిర్ణయం తీసుకోవడం, ఈరోజు పోలవరం పరుగులు పెట్టడం, అమరావతి పరుగులు పెట్టడం, ఈ రాష్ట్రంలో ఉన్న మరి అన్ని అన్ని సంస్థలు కూడా మరి నిర్వీర్యమైపోయిన గత ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయిన సంస్థ మరి సంస్థలన్నీ కూడా ఈవేళ మళ్ళీ ఉత్తేజపరచడం కూడా మీ అందరికీ తెలిసిన విషయం. మరి ఈరోజు మన పాయకరావుపేట నియోజకవర్గంలో సుమారుగా ముప్పై తొమ్మిది వేల మూడు వందల మంది రైతులకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఈవేళ ఇప్పుడే నగేష్ గారికి పడడం జరిగింది. అలాగే రైతులందరికీ కూడా మరి ఈవేళ చాలా మందికి రైతులకు పడ్డాయి. వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో మరి ప్రభుత్వం పది కాలాల పాటు ఉండాలని ప్రోత్సహించడం. మరి అలాగే ముఖ్యంగా ఇదే కార్యక్రమాన్ని రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో మేడం గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తులో ఒక కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అది కూడా రైతుల ప్రోత్సాహంతో ఎక్కడో ఇలా బిల్డింగ్లోనో ఇళ్ళ దగ్గర ఆఫీసులోనో కాకుండా ఎక్కడో ప్రత్యేకంగా రైతుల సమక్షంలో ఫీల్డ్లో కార్యక్రమం పెట్టాలని చెప్పి ఉదయమే మా మేడం గారు చెప్పడం జరిగింది. దానికి ఒకటి ఈ అన్నదాత సుఖీభవ PM-Kisan కార్యక్రమాలే కాకుండా సేంద్రియ ఎరువుల్ని, ప్రకృతి వ్యవసాయాన్ని మరి మనం ప్రోత్సహించడం కోసం అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పి గతంలో చాలాసార్లు అనుకోవడం జరిగింది. కానీ మరి ఒక్కరోజు కూడా కార్యక్రమాన్ని మనం ఈ నియోజకవర్గంలో తీసుకెళ్ళలేకపోయాం. మరి దాని ఉద్దేశంతో రాబోయే కాలంలో మరి ప్రతి రైతుకు కూడా సేంద్రీయ వ్యవసాయం చేయాలి, మరి ఎరువులు తప్పించాలి, ఎరువులు కాకుండా సేంద్రీయ వ్యవసాయం ద్వారా వ్యవసాయాన్ని పండించాలి. ఒక వరి ఒకటే కాదు, అన్ని రంగాలని కూడా అన్ని పంటల్ని కూడా మనం ప్రోత్సహించాలనే ఆలోచనతో మరో కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఆ కార్యక్రమంలో మరి పెద్దలందరూ కూడా ప్రతి గ్రామం నుంచి రైతులు వచ్చి ఆ రైతులందరికీ కూడా మనం ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఏ రకంగా కార్యక్రమాలు చేయాలి, ప్రతి సంవత్సరం ఏ రకంగా మనం వ్యవసాయంలో మరి వాళ్ళ తోడ్పాటు అందించాలని చెప్పి నియోజకవర్గాల వారికి కూడా మన నియోజకవర్గం వారికి కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకోవడానికి మేడం గారు ఉదయం మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా సేంద్రియ ఎరువులతో ఎరువులతో పాటు హార్టికల్చర్ హార్టికల్చర్ కూడా మనం డెవలప్ చేసుకోబోయే పోతున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా హార్టికల్చర్ రైతుకు కూడా మరి ఆ గవర్నమెంట్ ఎంతో ప్రోత్సాహాన్ని అందించింది. మరి గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న ప్రభుత్వం ఏదో పప్పు బెల్లాలు పబ్జీ గేములు తప్ప మరి ఏది చేయలేని పరిస్థితిలో అన్ని రంగాల్లో సర్వనాశనం అయిపోయిన పరిస్థితి మనందరం చూసాం. మరి ఈ పరిస్థితి అది కాకుండా రాబోయే కాలంలో మరి ప్రతి పోలవరం కాలాన్ని పరిగెట్టిస్తే ఇరవై ఏడు నాటికి ఈ పోలవరం పూర్తవాలనే ఆలోచనతో మరి ప్రభుత్వం పనిచేస్తుంది. ఎంతో స్పీడ్గా కూడా అక్కడ పని అవుతుంది. రాబోయే కాలంలో మరియు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా రైతులు ఎలా ఉన్నారో మన ఉత్తరాంధ్ర రైతులు కూడా అదే పరిస్థితుల్లో ఉంటారు. మరి దాన్ని కూడా మరి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దాన్ని దాన్ని పూర్తి చేయాలనే ఆలోచనతో మరి నిర్ణయాలు తీసుకోవడం. మరి అలాగే మనగా మన నియోజకవర్గంలో ఉన్న రైతులందరికీ కూడా ఏదో చేయాలనే ఆలోచనతో మరి మేడం గారు ఆలోచిస్తున్నారు. మరి వ్యవసాయ మరి వ్యవసాయ అధికారులు, హార్టికల్చర్ అధికారులు అందరూ కలిసి ఒక కార్యక్రమాన్ని ముందుగా మనం మాట్లాడుకున్నట్లయితే ఆ కార్యక్రమాన్ని ఎలాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఓ నిర్ణయానికి వస్తే అదే విషయాన్ని మరి మేడం గారు తెలియజేసి మరి ఎక్కడ పెట్టాలి ఈ కార్యక్రమాన్ని ఒకసారి మన నాయకులు మీరు కూర్చొని మాట్లాడినట్లయితే ఎక్కడ పెట్టాలని ఒకసారి ఆలోచిస్తే దానిపై కూడా ఒక నిర్ణయం తీసుకుని రెండు రోజుల్లో ఆ కార్యక్రమం ఉంటుందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు, జై అనితమ్మ.